భారతీయ సినీ పరిశ్రమకు హైదరాబాదు కేంద్ర బిందువుగా మారాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. భగవంత్ కేసరి, హనుమాన్, బేబీ తదితర చిత్ర బృందాలను సీఎం రేవంత్ సత్కరించారు. 71వ జాతీయ చలన చిత్ర పురస్కారాల విజేతల జాబితాను కేంద్రం కొన్ని రోజుల క్రితం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ జాతీయ అవార్డు గ్రహీతలను సీఎం రేవంత్ ప్రత్యేకంగా సన్మానించారు. సినీరంగ అభివృద్ధికి అవసరమైన అన్ని విధాల సహకారం అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు.